జూబ్లీ హిల్స్ ఓటర్ మహాశయులందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేను మీ దేవతి శ్రీనివాస్. మరి ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో బహుజన ముక్తి పార్టీ తరపున నేను పోటీ చేస్తున్నందున నా గుర్తు మంచం గుర్తు, నా సీరియల్ నంబర్ వచ్చి 16. మొదటి బ్యాలెట్లో చివరి నంబర్ 16 నంబరు మంచం గుర్తుకు ఓటు వేసి నన్ను ఆశీర్వదించి గెలిపించాలని మీ అందరూ కూడా అభ్యర్థిస్తూ ఉన్నాను. ఈ 3 సంవత్సరాలు మీరు ప్రశాంతంగా మరి నెమ్మదిగా మంచంలో పండుకోవాలంటే ఈ మంచం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. అలాగే ఈ జూబ్లీ హిల్స్లో జరుగుతున్న పరిస్థితులను బట్టి పాట రూపంలో మీ ముందుకు తీసుకురావాలని మరి ఆశపడతా ఉన్నాను. కాబట్టి దయచేసి ఈ నా పాటను విని మరి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా సీరియల్ నంబర్ 16 మంచం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించండి. రాజిగో రాజన్న, ఈ రౌడీగాళ్ళ రాజ్యములో బానిస బతుకులాయే. రాజిగో రాజన్న, హే రాజిగో రాజన్న, ఈ రౌడీగాళ్ళ రాజ్యములో బానిస బతుకులాయే. రాజిగో రాజన్న, మందు మాంసం ఇచ్చి మత్తులోకి దించుతుండ్రు, మత్తులోకి దించుతుండ్రు. ఉచిత పథకాలంటూ సోమర్లను చేస్తుండ్రు, సోమర్లను చేస్తుండ్రు. మందు మాంసం ఇచ్చి మత్తులోకి దించుతుండ్రు, మత్తులోకి దించుతుండ్రు. ఉచిత పథకాలంటూ సోమర్లను చేస్తుండ్రు, సోమర్లను చేస్తుండ్రు. డబ్బు ఎరచూపి అన్నా తమ్ముడు, డబ్బు ఎరచూపి ఓటే లాగేసుకుండు. ఓ రాజిగో, ఓహో, రాజిగో రాజన్న, ఈ రౌడీగాళ్ళ రాజ్యములో బానిస బతుకులాయే. రాజిగో రాజన్న, కులమతాల మధ్య చిచ్చులే పెడుతుండ్రు, చిచ్చులే పెడుతుండ్రు. మతం ముసుగులో దాడులే చేస్తుండ్రు, దాడులే చేస్తుండ్రు. కులమతాల మధ్య చిచ్చులు పెడుతుండ్రు, చిచ్చులు పెడుతుండ్రు. మతం ముసుగులో దాడులే చేస్తుండ్రు, దాడులే చేస్తుండ్రు. ఎలక్షన్స్ వచ్చాయంటే అక్క చెల్లి, ఎలక్షన్స్ వచ్చాయంటే నీ మతమే నా మతం అంటారు. రాజిగో రాజిగో రాజన్న, ఈ రౌడీగాళ్ళ రాజ్యములో బానిస బతుకులాయే రాజిగో రాజన్న. రౌడీలకు గుండాలకు టికెట్లు అమ్ముతుండ్రు, టికెట్లు అమ్ముతుండ్రు. కండ బలం డబ్బు బలంతో రూబాబు చేస్తుండ్రు, రూబాబు చేస్తుండ్రు. రౌడీలకు గూండాలకు టికెట్లు అమ్ముతుండ్రు, టికెట్లు అమ్ముతుండ్రు. కండ బలం డబ్బు బలంతో రూబాబు చేస్తుండ్రు, రూబాబు చేస్తుండ్రు. ఓటర్లు వినకపోతే, అవ్వా బాపు వింటున్నావా? ఓటర్లు వినకపోతే బుదిరించి బెదిరిస్తుండ్రు. రాజిగో హే హే రాజిగో రాజన్న, ఈ రౌడీగాళ్ళ రాజ్యములో బానిస బతుకులాయే రాజిగో రాజన్న. పేరుకే జూబ్లీ హిల్స్ గొప్పదని అంటుండ్రు, గొప్పదని అంటుండ్రు. అభివృద్ధి మొత్తము ఒకవైపే చేస్తుండ్రు, ఒకవైపే చేస్తుండ్రు. పేరుకే జూబ్లీ హిల్స్ గొప్పదని అంటుండ్రు, గొప్పదని అంటుండ్రు. అభివృద్ధి మొత్తము ఒకవైపే చేస్తుండ్రు, ఒకవైపే చేస్తుండ్రు. బస్తీలోకి పోదామంటే, గ్రాడ్యుయేట్స్, చదువుకున్న విద్యార్థులారా, మేధావులారా, బస్తీలోకి పోదామంటే బట్టలు ఊడదీసి కొడుతుండ్రు. రాజిగో హే రాజిగో రాజన్న, ఈ రౌడీగాళ్ళ రాజ్యములో బానిస బతుకులాయే రాజిగో రాజన్న. ఉన్నోడి పిల్లల్ని కార్పొరేట్ స్కూలులల్లో, కార్పొరేట్ స్కూలులల్లో, లేనోడి పిల్లలను సర్కారు బడిలల్లో, సర్కారు బడిలల్లో. ఉన్నోడి పిల్లలను కార్పొరేట్ స్కూలులల్లో, కార్పొరేట్ స్కూలులల్లో, బస్తీల పిల్లల్ని సర్కారు బడిలల్లో, సర్కారు బడిలల్లో. ఉన్నోడికి ఊ కొడతారు. బస్తీలు ఉన్న ప్రజలారా వినండి, ఉన్నోడికి ఊ కొడతారు, లేనోడికి నై కొడతారు. హే రాజిగో హే రాజిగో రాజన్న, ఈ రౌడీగాళ్ళ రాజ్యములో బానిస బతుకులాయే రాజిగో రాజన్న. రోడ్డుల్లో గుంతలు డ్రైనేజీలు చేస్తామంటారు, రోడ్డులు చేస్తామంటారు. ఇంటికొచ్చి టీ కాఫీ తాగి పోజులు ఇస్తారు, తాగి పోజులు ఇస్తారు.
రోడ్డుల్లో గుంతాలు డ్రైనేజులు చేస్తామంటారు, బాగు చేస్తామంటారు. ఇంటికొచ్చి టీ కాఫీలు తాగి ఫోటోలకు పోజులు ఇస్తారు, ఫోటోలకు పోజులు ఇస్తారు. ఎలక్షన్స్ అయిపోయాయంటే, తాత అవ్వా వింటున్నావా? ఎలక్షన్స్ అయిపోయాయంటే నువ్వెవడో మాకు తెలియదంటారు. రాజిగో హే ఏ రాజిగో రాజన్న, ఈ రౌడీగాళ్ళ రాజ్యములో బానిస బతుకులాయే రాజిగో రాజన్న. ఓఆర్ఆర్ ఫార్మా రైతులను మోసం చేసిండ్రు, మోసం చేసిండ్రు. నిరుద్యోగులను కళాకారులను దగా చేసిండ్రు, దగా చేసిండ్రు. ఓఆర్ఆర్ ఫార్మా రైతులను మోసం చేసిండ్రు, రైతులను మోసం చేసిండ్రు. నిరుద్యోగులను కళాకారులను దగా చేసిండ్రు, దగా చేసిండ్రు. ఎన్నికల్లో పోటీ చేద్దామంటే ఓ ఫార్మా రైతులారా, ఓఆర్ఆర్ రైతులారా, నిరుద్యోగులారా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులారా, మరి ఫార్మా రైతులారా, ఎన్నికల్లో పోటీ చేద్దామంటే నామినేషన్స్ రిజెక్ట్ చేసిండ్రు. హై రాజిగో ఏ రాజిగో రాజన్న, ఈ రౌడీగాళ్ళ రాజ్యములో బానిస బతుకులాయే రాజిగో రాజన్న. అందరికీ జై భీమ్, జై పూలే, జై కాన్సీరామ్, జై భారత రాజ్యాంగం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.